ఎలా ఉంది గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఇప్పుడు జరుగుతున్న జగన్ గారి పరిపాలనకి తేడా ఏమనిపించింది మీకు?
తేడా ఉంది, వంద పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి మంచి పరిపాలన చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన చెప్పినట్టు అన్నీ నెరవేరుస్తున్నాడు కాబట్టి రాష్ట్ర ప్రజలు కూడా ఆయన వైపే చూస్తున్నారు. రాబోయేది కూడా జగన్మోహన్ రెడ్డి రావాలని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎందుకంటే చెప్పినట్టుకి అన్నీ కూడా కష్టకాలంలో, కరోనా కాలంలో కూడా ఆయన నెరవేర్చినడు, ఎన్ని సమస్యలున్నా చేశాడు కాబట్టి మాలాంటి చదువుకోలేకపోయినా కూడా మాలాంటి వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఆయన వైపు చూస్తున్నారు, ఆయన రావాలని కోరుకుంటున్నారు.
అదేవిధంగా పొత్తులపై మీ అభిప్రాయం ఏంది? జగన్మోహన్ రెడ్డిని ఓడించేదానికి మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి కదా పొత్తులపై, వాళ్ళ దానిపై మీ అభిప్రాయం ఏంది?
జగన్మోహన్ రెడ్డి ఒకటే అంటున్నాడు, నేను చెంగలాగా వస్తాను, మీరు చెంగని రాను అంటున్నారు. వీళ్ళు భయపడిపోయినారు అతను కొట్టినాడు. ఎందుకంటే సింహము సింహం మనం సాలం అని చెప్పని వాళ్ళు భయపడిపోయి అందరం ఒకటే జగన్మోహన్ రెడ్డి తొక్కాలని చూస్తున్నారు. వీళ్ళందరూ ఒకటైనా పొత్తులైనా కూడా అదేం జరగదు. రాబోయే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జగన్మోహన్ మళ్ళీ కూడా సీఎం అవే జగన్మోహన్ రెడ్డి.
పవన్ కళ్యాణ్పై మీ అభిప్రాయం ఏంది? పవన్ జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా ఓడిస్తాను అనేసి పవన్ కళ్యాణ్ సవాల్ చేస్తున్నారు.
ఆయన ఆయన సినిమాకే పరిమితం, సినిమాలో మా మాట్లాడాల్సిన కానీ ఆయన రియల్ హీరో జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి, ఆయన మాటలు ఆయన పట్టించుకోరు ఎవరు జనాలు కూడా, మా బోటోళ్ళు కూడా పట్టించుకోము, ఫ్యాన్స్ కూడా పట్టించుకోవటం. ఎందుకంటే నిలకడలేని మనిషి కాబట్టి ఆయన ముఖ్యమంత్రి వాళ్ళు చూడాలన్నా కానీ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడికి పైకేసుకొని అమ్మిపోయినాడు కాబట్టి ఆయన పట్టించుకునే వాళ్ళు రాష్ట్రంలో ఎవరు లేరు. ఆయన పిచ్చి మరి
మరి పవన్ కళ్యాణ్ ఏదైనా సభలకి లక్షల్లో ఫ్యాన్స్ వస్తున్నారు, మరి ఓటు మాత్రం వేయట్లేదు, ఏంది అసలు సిచ్యువేషన్?
చూస్తారు జనాలు చూస్తారు అంతేగాని పరిపాలన చూస్తారు కానీ సినిమా యాక్టర్ వచ్చిన ఎవరైనా వచ్చినప్పుడు చూస్తారు అందరూ, జనాలు చూస్తారు, మీరు వచ్చారు అందరూ చూస్తున్నారు అంతేగాని పరిపాలన మన రాష్ట్రం మన భవిష్యత్తు ఏంది, మన బిడ్డలేంది, వెనక వెనక తాలొచ్చి ఓటేస్తారు జనాలు అంతేగాని జ ఆయన వచ్చి చూసి ఏదో చూడాలని వస్తారు అంతేగాని ఆయన మటుకు ఓటు ఎవరు ఆయన గెలిపించరు.
అదేవిధంగా కడపలో జగన్మోహన్ రెడ్డి గారికి పోటీ చేస్తుంది కదా షర్మిల గారు, సొంత అన్న మీద కామెంట్స్ చేస్తుంది, దానిపై మీ అభిప్రాయం ఏంది?
ఆయన ఎన్ని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు. రాబోయే జగన్మోహన్ రెడ్డి పులివెందులో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు పక్కా. ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా రాబోయేసారి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నేను చెప్పినట్టు సంక్షేమ పథకాలు పింఛన్లే కానీ ఇన్నాళ్ళు అయితే చంద్రబాబు నాయుడు కాలంలో అయితే చాలా అష్టకష్టాలు పడుతున్నారు. ఎక్కడికంటే ఏమిటి ఒకటి దగ్గర మండ మండలం కాడ పోవాలన్నా కూడా, ఎందుకంటే మా అమ్మ కూడా రాకపోతే నేను తరగతిని జన్మ కమిటీ నా అమ్మాయి మా అమ్మకి రాలి అందరికి వచ్చినాయి, మా అమ్మ రానప్పుడు కూడా వాళ్ళు పట్టించుకోవాలా, చాలా అష్టకష్టాలు పడ్డాం కానీ రాలా. ఈరోజు తలుపు తట్టి జగన్మోహన్ రెడ్డి పింఛన్లు చాలా సంతోషంగా ఇంటికి తీసిస్తున్నారు, తలుపు తట్టేస్తున్నారు. ఇంకా కూడా అన్ని సంక్షేమ పథకాలు ప్రతిదీ చెప్పింది చేసినాడు, ఏది కూడా చెప్పింది చేయకుండా లేదు, ఇంకా కూడా చేశాడు. కాబట్టి జనాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు, ఆయనే దేవుడు, ఆయన వస్తేనే బాగుంటుంది ఎదురు చూస్తున్నారు. రాబోయేది పక్కాగా ఆయనే.